వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు రూరల్ నియోజకవర్గ సమన్వయకర్త ఆనం విజయకుమార్ రెడ్డి సమక్షంలో చింతారెడ్డిపాలెంలోని ఆనం విజయకుమార్ రెడ్డి కార్యాలయం నందు అధికార టీడీపీ పార్టీ నుండి వీడి పదిహేడో డివిజన్ కార్పొరేటర్ పేనేటి సుధాకర్ మరియు పదిహేడో డివిజన్ నుంచి రెండు వందల కుటుంబాలు వైఎస్ఆర్సీపీలో చేరాయి. ఈ సందర్భంగా పదిహేడో డివిజన్ కార్పొరేటర్ పేనేటి సుధాకర్ మాట్లాడుతూ తనకు కార్పొరేటర్ పదవి జగన్మోహన్ రెడ్డి వల్లే వచ్చిందని ఆయన గుర్తు చేసుకున్నారు. టీడీపీ నాయకుల అరాచకాలు, ఇబ్బందులకు గురై విధిలేని పరిస్థితుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దూరమయ్యారని ఆయన పేర్కొన్నారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గ సమన్వయకర్త ఆనం విజయకుమార్ రెడ్డి నాయకత్వం మీద నమ్మకంతో పార్టీలోకి రావడం జరిగిందని ఆయన తెలిపారు.
ఈరోజు పదిహేడవ వార్డుకు సంబంధించిన కార్పొరేటర్ సోదరులు పేనేటి సుధాకర్ గారు మరి వారి అందరి సహచ సహచరులతో ఈరోజు ఈ రోజు నుంచి భవిష్యత్తులో కూడా వాళ్ళ మనస్సాక్షికి జగన్మోహన్ రెడ్డి గారితోనే కలిసి నడవాలనేటటువంటి ఆలోచన చేసి వారందరూ కూడా ఈరోజు మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి రావటం జరిగింది. ఆ సోదరులందరికీ కూడా స్వాగతం పలుకుతూ వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. కార్పొరేటర్లు అందరూ కూడా గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి ఫ్యాను గుర్తు మీద గెలిచినటువంటి సందర్భంలో ప్రతి ఒక్కరు కూడా ఆ పార్టీ విజయం కోసం పనిచేయటం జరిగింది. ఎవరైతే ప్రత్యర్థులు ఉన్నారో ప్రతి ఒక్కరిని ఇబ్బంది పెట్టడం, భయపెట్టడం, లేదంటే ఆర్థిక మూలాల మీద దెబ్బ కొట్టడం, ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నటువంటి నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ మళ్ళీ అధికారంలోకి రానందువల్ల ఎవరైతే ప్రత్యర్థులు కక్ష సాధింపు చర్యలతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని వేధింపులకు గురి చేస్తున్నప్పుడు చాలా మంది ఇంకా ఉన్నారండి కార్పొరేటర్లు. విధి లేని పరిస్థితుల్లో పేద బడుగు వర్గాల నుంచి వచ్చిన వాళ్ళను కూడా దయాదాక్షిణ్యం కూడా లేకుండా వాళ్ళ మీద వాళ్ళు చేస్తున్నటువంటి ఆర్థిక దాడులు కావచ్చు, మౌఖిక దాడులు కావచ్చు, వీటినన్నిటికీ కొంతకాలం దూరంగా ఉంటాము అని చెప్పి పక్కకు జరిగినటువంటి కార్పొరేటర్లు అందరికీ కూడా నేను ఇదే మనవి చేస్తున్నా. జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ఈరోజు ప్రజల్లోకి వస్తూ ప్రజలకి అండగా నిలబడతాము మా పార్టీ అని చెప్పి వారు చేస్తున్నటువంటి ప్రయత్నానికి అందరూ కూడా మళ్ళీ ఆలోచనలో పడ్డారు. ఎవరెవరైతే ఈ పార్టీని వదిలి పక్కకు జరిగారో అంత చేసినటువంటి వ్యక్తికి మనం ఆయన ఇచ్చినటువంటి పదవిలో ఉండి ఆయనకి దూరం జరగటం అనేది సరైన విధానం కాదు. ఖచ్చితంగా ఆయనతోనే మనం నడవాలని ఆయన వారి సహచరులందరి ఆలోచన. ఈరోజు పేనేటి సుధాకర్ గారిని మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి చెంతకు తీసుకొచ్చాయని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. మేమందరం కూడా ఒకే కుటుంబంలో వాళ్ళం, అందరూ కష్టపడి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విధి విధానాలను అయితే ఏమి, ప్రజా కార్యక్రమాల్లో అయితేమి ప్రతి ఒక్కరం కూడా ముందు నిలబడి మేమందరం కూడా పని చేయటం జరుగుతుంది. ముఖ్యంగా ఆకుతోట హరిజనవాడ ఆనం కుటుంబానికి అత్యంత దగ్గరది, మాకు బంధుత్వాలతో సమానం ఆ ఆకుతోట హరిజనవాడ అని నేను మనవి చేస్తున్నా. ఈ రోజుది కాదు, మా తండ్రి ఆనం వెంకటరెడ్డి గారు ఉన్నప్పటి నుంచి ఆ ప్రాంతంతో మాకున్నటువంటి సంబంధాలు ప్రతి కుటుంబానికి మాతో సంబంధ బాంధవ్యాలు ఉన్నాయి. ఏవైనా చిన్న ఒడిదుడుకులున్నా ఒకరికొకరు మాట్లాడుకొని సర్దుబాటు చేసుకొని ఒక మాట మీద నిలబడేటటువంటి పరిస్థితి అక్కడ ఉంది. అందుకనే ఈరోజు పేనేటి సుధాకరు మరి వారి సహచరులందరూ కూడా నాకు అండగా నిలబడేదానికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అండగా నిలబడేదానికి వాళ్ళు నిర్ణయం తీసుకొని ఈరోజు తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిన దానికి నా సోదరులందరికీ పేరు పేరున నేను కృతజ్ఞతలు తెలుపుతున్నాను.